ఇవాళ దేవాదుల దగ్గర ఆనాడు డెబ్బై ఒక్క మీటర్ల ఎత్తులో నీళ్లెత్తాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ప్రత్యేకంగా ఐదు వందల ఎనభై ఒక్క మీటర్ల ఎత్తైనటువంటి ప్రాంతానికి ధర్మసాగర్ తర్వాత నీళ్లెత్తాలంటే అది లోపభూయిష్టంగా ఉన్నది గత పాలకులు చేసినటువంటి దేవాదుల ప్రణాళిక అని చెప్పి కేసీఆర్ గారు ఈ ప్రాజెక్టు జీవం పొయ్యాలే, ఇది జీవం లేనటువంటి ప్రాజెక్టు, దీన్ని బ్రహ్మాండంగా కొత్త తరానికి వందలేళ్లు ఇది నీళ్లందించే ప్రాజెక్టుగా ఉండాలంటే గోదావరి దగ్గర తుపాకుల గూడెం దగ్గర ఈ దేవాదుల ప్రాజెక్టును స్థిరపరిచే నీళ్లు సమృద్ధిగా నిలబడే ఆరు టీఎంసీల నీటి సామర్థ్యం ఎప్పుడు కూడా ఉండేటువంటి విధంగా ఇలా తుపాకుల గూడెం దగ్గర బ్యారేజ్ నిర్మాణం చేసింది, ప్రణాళిక చేసింది కేసీఆర్ గారు మాత్రమే. దాని పేరు సమ్మక్క సాగర్ గా పెట్టుకున్నాం, మేడారం అమ్మవారి యొక్క పేరు. ఇలా సమ్మక్క సాగర్ అందుబాటులోకి వచ్చింది. సమ్మక్క సాగర్ దగ్గర నీటి నిల్వలు పుష్కలంగా ఉన్నాయి. మరి పంటలు ఎందుకు ఎండిపోతున్నాయో మంత్రులు నిన్న మాట్లాడాల్సిన అవసరం ఉండే. ఆడ నీటి నిల్వలు ఈ సమయానికి ఇది పన్నెండు గంటల ముందు తీసినటువంటి మరి ప్రభుత్వ రికార్డే ఇది. నిన్న రాత్రి మంత్రులు ఉత్తమ్ రెడ్డి గారు, పొంగులేటి గారు, కడియం శ్రీహరి గారు, ఇంకా అనేక మంది ప్రగల్భాలు మాట్లాడి నిన్న చెత్త మాటలు మాట్లాడి ఈ ఈ ప్రాజెక్టు నిర్లక్ష్యానికి గురైంది, ఇలా నీళ్ళెత్తలేవంటే కేసీఆర్ కారణం అని చెప్పినటువంటి ఈ యొక్క చిల్లర మాటలు మాట్లాడే ఈ చిల్లరగాళ్ళు నిన్న దేవన్నపేట పంప్ హౌస్లో ఉన్నప్పుడు తీసినటువంటి ఎఫ్ఆర్ఎల్ లెవెల్ నీటి నిల్వల ప్రభుత్వ రికార్డ్ ఆన్లైన్ ప్రభుత్వం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మెయింటైన్ చేసే ఆన్లైన్ నిన్న రాత్రి తొమ్మిది గంటలకు డెబ్బై ఆరు పాయింట్ ఇరవై ఐదు మీటర్ల ఎత్తున సమ్మక్క సాగర్ దగ్గర నీటి నిల్వలు ఉన్నాయి. మనం డెబ్బై రెండు మీటర్ల వరకు నీళ్ళు ఎత్తుకోవచ్చు. అంటే ఇక నాలుగు మీటర్ల ఇరవై ఐదు నాలుగు పాయింట్ ఇరవై ఐదు మీటర్ల నీటి నిల్వలను ఎత్తుకునే విధంగా సమృద్ధిగా నీటి నిల్వలు ఉన్నప్పుడు ఇంత చిల్లర మాటలు మాట్లాడతారా మీరు? ఇవాళ ఏం సమాధానం చెప్తారు దీనికి సమాధానం మీరు? ఇవాళ దమ్ముందా? మళ్ళీ వస్తారు, మోటార్లు రిపేర్ వచ్చినాయని చెప్పి మాట్లాడుతున్నారు. ట్రయల్ రన్ చేయనటువంటి మోటార్లను ప్రారంభించడానికి మీకు మీకు బుద్ధి ఉందా అని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అడుగుతా ఉన్నది.